బీఆర్ఎస్ రజతోత్సవం సందర్భంగా వరంగల్ రోడ్లన్నీ గులాబీమయంగా మారాయి. ఎడ్ల బండ్లు, ప్రభాబండ్లతో తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే నృత్యాలతో రహదారులన్నీ సందడిగా వాతావరణం ఏర్పడింది. కార్యకర్తలతో వినూత్నంగా సభా ప్రాంగణానికి చేరుకుంటున్న పరకాల మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డితో మా ప్రతినిధి Chandrasekhar face to face.
Party అభిమానులు, కార్యకర్తలతో సందడి వాతావరణం అయితే నెలకొని ఉంది. ఇటు పరకాల నియోజకవర్గం చల్లా ధర్మారెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంప్రదాయం సంస్కృతులు ఉట్టిపడే విధంగా ఆట పాటలతో ప్రభా బండ్లతో అయితే ఇటు ఎంతో సంతోషంగా అయితే ప్రజలంతా కూడా బీఆర్ఎస్ పార్టీ అభిమానులంతా కూడా ఎల్కతుర్తి మహాసభకైతే వెళ్తున్నారు. మనతో చల్లా ధర్మారెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాంటి ఇలా తెలంగాణ సంప్రదాయం సంస్కృతి ఉట్టిపడే విధంగా ఒక ఉత్తేజంతో ముందుకు వెళ్తున్నారు, ఎలా ఉంది సార్?
నిజానికి చెప్పాలంటే కొమ్మాల జాతరలో లక్ష్మీనరసింహస్వామికి ప్రభబండ్లు కట్టే ఆచారం ఉంది. ఏదన్నా మంచి జరగాలి, ఏదన్నా మాకు ఇది జరిగితే మేము ప్రభబండి కట్టుకుంటామని చెప్పి భక్తులు మొక్కుకుంటారు. ఒక భక్తి శ్రద్ధలతోటి లక్ష్మీనరసింహస్వామిని మరి ఏదైతే మనకు హోలీ పండుగ నాడు పోయి దర్శనం జరిగిపోతారో అదేవిధంగా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో మరి రేపు kcr గారి సభ 25 సంవత్సరాల రజతోత్సవ సభను బ్రహ్మాండంగా జరగబోతుంది. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తాను, మేము కూడా వెళ్ళాలి ఇదే ఆచారంతో అని చెప్పి మరి దేవుని దగ్గరికి తీసుకుపోయే ప్రభబండ్లను kcr సభకు కూడా తీసుకుపోవడం అనేది నిజంగా ఇది ఒక విస్మయము. ప్రజలలో ఆ మార్పు రావడం, ఖచ్చితంగా మేము వెళ్ళాలని రావడం, వారిని ఈ ప్రభబండి కట్టుకున్న వాళ్ళందరూ కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నా. మరి ఈరోజు పరకాల నియోజకవర్గం నుంచి ఒక 20,000 మంది పైకి ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 7-8 లక్షల మంది ఈ సభకు చేరబోతున్నారు. అంటే కని విని ఎరగని రీతిలో ఇలా భారతదేశంలో ఏ పార్టీ కావచ్చు, ఏ రాష్ట్రం కావచ్చు, ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన దాఖలాలు అయితే ఉండవు. రేపు ఈ సభను చూస్తేనే, సభను చూడాలనే కోరిక మరి ప్రతి వాడికి ఈరోజు కలుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే విస్మయం చెందుతాను, ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం ఏందని. దీన్ని అడ్డుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తాను. బండి పెట్టొద్దు, నీ బండి ఇయ్యొద్దు, నువ్వు పోవద్దు, నువ్వు పోతే ఇందిరమ్మ, నువ్వు ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏది లేదు, నువ్వు ఇచ్చినా ఇయ్యకున్నా మా kcr చూడాలనే సంకల్పంతో పోతున్నారంటే ఈరోజు ప్రజల్లో ఏ మార్పు వచ్చిందో గమనించాలి. ఎందుకంటే తెలంగాణ తెచ్చుకున్నది పునర్నిర్మాణం చేసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో అనుకోకుండా రేవంత్ రెడ్డి గారి మాయ మాటల వల్ల, రేవంత్ రెడ్డి గారి మోసపూరితమైన మాటల వల్ల మరి ఈ ప్రభుత్వం పోయింది. మరి ఇవాళ ఆయన ఇచ్చిన మోసపూరితమైన మాటల వల్ల మనం ఈరోజు మోసపోయినాం. మరి అది ఈరోజు దాన్ని నిలదీయడం కొరకు ఆ సభలో kcr గారు ఏం చెప్తారని చెప్పి తల్లి రావుతుంది.
సార్, ఒక పండగ వాతావరణం అయితే మీలో కనపడుతుంది, ఒక పండగలో పాల్గొనడానికి వెళ్తున్న సంతోషం కూడా మీలో కనపడుతుంది. సార్ ఎలా ఉంది 25 ఏళ్ల పండగలో మీరు అందరూ పాల్గొనడం?
మీరు చూస్తారు, పండుగ వస్తుంది అంటే 15 రోజుల ముందు నుంచే ఇల్లు చక్కదిద్దుకోవడం, ఇల్లు కలర్ వేసుకోవడం రకరకాలు చేస్తున్నారు. ఈ రోజు మా పార్టీ 25 సంవత్సరాల మరి రజతోత్సవ సభకు మేము దాదాపు నెల నెల 15 రోజుల నుంచి అనేక రకాల గ్రామాలలో కావచ్చు, స్టేజ్ విషయంలో కావచ్చు, ఈ ఈ ఈ ఇది సక్సెస్ కావడం కొరకు, ఈ మీటింగ్ సక్సెస్ కావడం అనేక రకాల మేము చేసుకున్నాం. వాస్తవంగా మీరు చెప్పేది కరెక్ట్. ఈరోజు పల్లెల్లో పండుగ వాతావరణం వచ్చింది, పట్టణాల్లో పండుగ వాతావరణం వచ్చింది. ఎక్కడికక్కడికి బండ్లకు కలర్ వేసుకోవడం కావచ్చు, ఎడ్ల బండ్లు తయారవుతున్నాయి, ట్రాక్టర్లు తయారవుతున్నాయి, ఉన్న ఆటోలకు శుభ్రంగా చేసుకున్నారు. మరి ట్రాలీ ఆటోలు ఏది ఉంటే డీసీఎం ఉంటే డీసీఎం, బస్సు ఉంటే బస్సు ఇలా కదిలి వస్తుందంటే మామూలు లేదు ఈ ప్రభంజనం. రేపు దశ దిశ నిర్దేశించబోయే ఈ ప్రభంజనం రేపు kcr గారి మాటల ద్వారా చూడబోతున్నాం.
సార్, kcr గారు రేపు ఏం చెప్పబోతున్నారు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? సభ ముందు ఎలా ఉంది, సభ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది?
గదే సస్పెన్స్, ఆ సస్పెన్స్ ఏందనే ఉద్దేశంగానే పెద్ద ఎత్తున తరలి వస్తాను. అసలు kcr సంవత్సరం నుంచి మాట్లాడలేదు, మాతోటి ఏం చేయలేదు, అసలు ఏం మాట్లాడగలుగుతున్నారనే ఉద్దేశంతో ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు.
ఇది బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు అయితే తండోపతండాలుగా అయితే ఎంతో ఒక పండగ వాతావరణంలో అయితే ఇక్కడ పాదయాత్రల రూపంలో కానీ ఇటు ఆట పాటలతో సభ వేదికకైతే వెళ్తున్న పరిస్థితి. మొత్తానికి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని దారులన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల అభిమానులతో నిండిపోయింది. రకరకాలుగా వారు తెలంగాణ సాంప్రదాయాలు, సంస్కృతి ఉట్టిపడేలాగా ఎంతో ఉత్తేజంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News.